హాయ్ అండి, welcome back to our channel. జుడియో షాపింగ్ మాల్ అండి ఇది, మొగల్రాజపురం. కిడ్స్ వేరు, జెంట్స్ వేరు, లేడీస్ వేరు, స్లిప్పర్స్, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్ క్వాలిటీగా ఉన్నాయి. క్వాలిటీ వైజ్గా అయితే చూసుకున్న అవసరం లేదండి అసలు, చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదండి, కిడ్స్ వేర్ అయితే ఫ్రాక్స్ చాలా చాలా మోడల్స్ ఉన్నాయండి. సో మెనీ మోడల్స్ ఉన్నాయి. అంటే మాకు లాంగ్ అని చెప్పి నేను మొదటిసారి వెళ్ళాను జూడియోకి. చాలా అంటే చాలా బాగుందండి. నేను తీసుకున్నాను మా పాపకి, మా బాబుకి కూడా. అబ్బాయిల కన్నా అమ్మాయిలు చాలా కలెక్షన్ ఉందండి. ఆఫర్స్ కూడా fifty percent, forty percent, twenty percent చాలా ఆఫర్స్ ఉన్నాయండి. మీలో ఎవరన్నా కూడా
He's given his wicket here.
దగ్గరగా ఉంటే ఒకసారి ఈ జూడియోని విజిట్ చేయండి.
Giving Livingstone the ball.
Quality wise అయితే సూపర్గా ఉంది. ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. ఆఫర్స్ అయితే చాలా నాకు నచ్చింది. ఆఫర్స్ అన్నీ స్లిప్పర్స్ మీద, లేడీస్ వేర్ మీద, కిడ్స్ వేర్ మీద, జెంట్స్ వేర్ మొత్తం అంతా కూడా ఉన్నాయండి. నేను చూపిస్తున్నాను కదా వీడియో అంతా బాగున్నాయండి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక మా ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి.